అందరికీ నమస్కారం. మన Bhakthi Margam ఛానల్కి స్వాగతం. ఈరోజు పంచాంగం గురించి తెలుసుకుందాం. ఫిబ్రవరి 20, 2025 గురువారము, శ్రీ క్రోధినామ సంవత్సరం, మాఘమాసం, శిశిర ఋతువు, ఉత్తరాయణం. ఈరోజు ప్రపంచ సామాజిక న్యాయ దినోత్సవం. సూర్యోదయం ఉదయం 6:32, సూర్యాస్తమయం సాయంత్రం 6 గంటలు. తిథి బహుళ సప్తమి ఉదయం 6:39 వరకు. తదుపరి అష్టమి. నక్షత్రం విశాఖ నక్షత్రం ఉదయం 10:39 వరకు. తదుపరి అనురాధ నక్షత్రం. యోగం ధ్రువం ఉదయం 9:06 వరకు. తదుపరి వ్యాఘాతం. కరణం బాలవ రాత్రి 7:14 వరకు. తదుపరి కౌలవ. శుభ సమయములు. ఈరోజు శుభ సమయములు ఏమీ లేవు. రాహుకాలం పగలు 1:30 నుండి 3 గంటల వరకు. యమగండం ఉదయం 6 గంటల నుండి 7:30 వరకు. దుర్ముహూర్తం ఉదయం 10 గంటల నుండి 10:48 వరకు. పునర్ప్రారంభం మధ్యాహ్నం 2:48 నుండి 3:36 వరకు. వర్జము మధ్యాహ్నం 3 గంటల నుండి 4:44 వరకు. అమృత గడియలు రాత్రి 1:26 నుండి 3:10 వరకు. ఈరోజు గృహప్రవేశాలకు, వాస్తు పూజలకు మంచిది. మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.